హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? మేము బాగున్నామండి. మీరందరూ కూడా మరీ మరీ బాగుండాలని భగవంతుడిని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను. మొన్న మనం రెండు మూడు రకాల పచ్చళ్ళు పట్టాం కదండి. పండు మిర్చి, అల్లం, ములక్కాయ, ఆ మూడు రకాలు పట్టేసాము. టమాటా పచ్చడి కూడా పడదాం అనుకుంటుంటే మా వదిన ఏమన్నారంటే, వద్దులేండి నేను ఇక్కడ పట్టేస్తాను, మీరు పట్టడం ఎందుకు, మళ్ళీ పనిలో పని మొత్తం నేనే కాయలు అవి తెప్పిస్తాను తోట నుంచి అని అన్నారు. సరేలేమన్నాను. వాళ్ళు ఏంటంటే ఈ టమాటాలు కావచ్చు, ఈ ఎండుమిర్చి ఉంది చూడండి, కారం పట్టించుకోవడానికి ఎండుమిర్చి, ఇవేవైనా సరే వాళ్ళు చేలోకి వెళ్ళి రైతుల దగ్గర డైరెక్ట్గా కొంటారండి. అన్నయ్య గారు వెళ్ళి తీసుకొస్తారు. ఎండుమిర్చి కూడా మీకు చూపిస్తానండి. డైరెక్ట్గా చేలో కొనుక్కొని వచ్చారు. మాకు కూడా రెండు కేజీలు పంపించారులేండి. నేను ఇక్కడ కారం సంబార్ కారం చేసి చూపించమని అడుగుతున్నారు అని అంటే, సరే ఒక రెండు కేజీలు తీసుకెళ్ళండి. మామూలుగా అయితే తను ఎప్పట్లాగే మాకు కూడా పట్టించేశారు కారం, పచ్చళ్ళ కారం, సంబార్ కారం అన్నీ రెడీ చేసేసారు. నేను మీకు చూపిస్తానులేండి ఎండుమిరపకాయలు, ఆ సంబార్ కారం ఎలా పట్టాలి ఏంటి అనేది. ఇక ఇక్కడ విషయానికి వస్తే టమాటాలు చేలో నుంచే తీసుకొచ్చారండి, రైతు దగ్గర నుంచి చెప్పాను కదా. అవి తీసుకొచ్చిన తర్వాత ముందు శుభ్రంగా కడగాలన్నమాట. అంటే మందులు అవి చల్లుతుంటారు కదా, దోరకాయలే తీసుకోవాలండోయ్. టమాటాలు పండిన కాయలు కనుక అయితే పచ్చడి పాడైపోతుంది, దోరగా ఉన్న కాయలు మాత్రమే పచ్చడికి పనికి వస్తాయి.
శుభ్రంగా కడిగి ఏ కాయ కాకాయ మరలా తుడవాలి. ఏమాత్రం తేమ ఉన్నా కూడా పచ్చడి పాడైపోతుంది. అదీగాక ఎక్కువ మొత్తంలో పెడుతున్న పచ్చడి కదండి, ఇంకా ఎక్కువ జాగ్రత్తలు తీసుకోవాలి. సరేనని చెప్పేసి మొత్తం శుభ్రంగా తుడిచి ఆరబెట్టేసింది. ఆరిపోయిన తర్వాత అప్పుడు తీసుకుని మనకి ముక్కల కింద కట్ చేసుకోవాలి. ఏ సైజు ముక్కలు కావాలనుకుంటే ఆ సైజు, మరీ చిన్న ముక్కలైనా కూడా బాగుండవులేండి, కొంచెం మీడియం సైజు ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈలోగా కల్లుప్పు కదా వాడేది, ఈ కల్లుప్పు కూడాను ఎంత కావాలో అంత తీసుకుని ఎండలో పెట్టుకుంటే తర్వాత నీరు ఊరకుండా ఉంటుంది ఉప్పు. అందువల్ల పచ్చళ్ళకి ఎప్పుడైనా కల్లుప్పు వాడాలి అనుకుంటే ముందుగా ఎండలో పెట్టుకోవాలి. ఇక ఈ టమాటా ముక్కలన్నీ చూసుకొని ఒక డబ్బాకి వేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత చూసుకొని అని ఎందుకు చెప్తున్నానంటే ఒక్కో టమాటా గబుక్కున పుచ్చు వస్తుంది కదండి, హడావిడి పడకుండా నిదానంగా ఏ కాయ కాకాయ చూసుకుంటూ కట్ చేసుకొని డబ్బాకేసి పెట్టుకోవాలి. మనం ముందుగానే అన్నీ కొలిచి తీసుకుంటే పచ్చడి పట్టుకోవటం ఎప్పుడైనా ఈజీ అవుతుందండి. ఉప్పు కూడా మా వదిన ముందుగానే కొలిచి ఎండబోసింది. అయితే ఇదివరకు ఈ టమాటా పచ్చడి ఎలా పట్టేవాళ్ళు అంటే అమ్మ వాళ్ళు ఇలా ఉప్పులో ఊరేసిన తర్వాత ఒక మూడు రోజుల పాటు ఈ టమాటా ముక్కల్ని తీసి ఎండలో పెట్టేవాళ్ళండి. అంటే పచ్చడి పాడైపోకుండా బాగుంటుంది అనేవాళ్ళు. కానీ ఇప్పుడు అలా ఒప్పుకోవడం లేదండి. అలా ఎండలో పెట్టిన తర్వాత ముక్కలు గట్టిగా అయిపోతున్నాయి, మూడు రోజులు ఎండబెట్టడం కదా, ఇలాగైతేనే పచ్చడి బాగుంటుంది అని చెప్పేసి అప్పటికప్పుడు రోడ్డు దగ్గరికి వెళ్ళే ముందు ఉప్పులో నుంచి తీస్తున్నారనమాట. మనం కూడా కాలానికి అనుగుణంగా నడవాలి కదండి, అందువల్ల మేము కూడా ఎండలో ఏం పెట్టడం లేదులేండి, ఇలాగే పెడుతున్నాము. మేము కూడా అంటే మా వదినే, మీకు ఇంతకుముందు కూడా చెప్పున్నాను కదా. అంతకుముందేమో అమ్మ పంపించేదండి పచ్చళ్ళు నాకు. ఆ తర్వాత మా అబ్బాయి పెళ్ళైన తర్వాత మా వదిన పంపిస్తోంది. నేను పచ్చళ్ళు పట్టడం చాలా తక్కువేలేండి, తప్పనిసరి అయితేనే పట్టేదాన్ని. అది కూడా నా ఫ్రెండ్స్ హెల్ప్తోనండి, వాళ్ళే పట్టి పెట్టేవాళ్ళు పాపం. అయితే ముక్కలు ఏదో ఒక కిలో రెండు కిలోలు టమాటాలు అయితే పర్వాలేదు, కానీ ఇలాగా ఎక్కువ మొత్తంలో తీసుకున్నప్పుడు ఏంటంటే ఉప్పు అన్నిటికీ పట్టేలాగా బాగా కలబెట్టాలి. ఏదోలే ఉప్పు వేసేసాం కదా దాని మీద అని చెప్పేసి ముక్కల మీద ఉప్పు పోసాము, మూత పెట్టి పక్కన పెడదాం అనుకుంటే కుదరదు. బాగా కలిపి ఉప్పు ముక్కలన్నిటికీ పట్టేలాగా ఆ తర్వాతే డబ్బాకి ఎత్తి పెట్టాలి.
అయితే ఇలా మూడు రోజుల పాటు ఈ ముక్కలు ఆ పులుసులోనే ఉంటాయి కదా. మనం రుబ్బుకునేటప్పుడు ఏం చేయాలంటే, ఈరోజు మధ్యాహ్నం నుంచి రుబ్బుదాము అనుకున్నాం అనుకోండి, ప్రొద్దుటే నిద్ర లేవగానే చింతపండు శుభ్రంగా బాగు చేసేసుకుని పుల్లా పుడక లేకుండా ఆ టమాటా ముక్కల్లో లోపలికల్లా అదిం పెట్టాలి. అంటే చింతపండు నానాలి కదా మరి. అయితే ఉప్పు మాత్రం కల్లుప్పే తీసుకుంటాం కదా, ఎక్కువగా కల్లుప్పే వాడతామండి ఈ పచ్చడికి. దాన్ని ఎండలో పెడితే సరిపోతుంది, దంచడం అలాంటిది ఏం అవసరం లేదు. ఒకసారి రోట్లో రుబ్బుతాం కదా, అప్పుడు శుభ్రంగా మెదిగిపోతుంది అన్నమాట. రుబ్బే రోజు నేను వస్తానులే అని చెప్పాను. అలాగే మూడో రోజు రుబ్బుదాం వదిన ఈరోజు అని చెప్పి ఫోన్ చేస్తే నేను బయలుదేరి వచ్చాను. ఇక వచ్చిన తర్వాత నేను చిన్నులపాయలు ఒలుస్తూ కూర్చున్నాను. మా మనవరాలు కూడా చూడండి, మా వదిన నేను ఇద్దరం కూర్చుని చిన్నులపాయలు ఒలుస్తుంటే మా ఏక్తమ్మ కూడా మాకు హెల్ప్ చేస్తుంది. అంటే మెంతులతో ఆడుకుంటూ, మెంతులతో ఆడుకోవడమే మాకు హెల్ప్ అనమాట. ఏంటోనండి పచ్చళ్ళు పట్టుకోవటం అంటే ఏదో అదొక సందడి. చిన్నుల్లిపాయలు మనకి ఎక్కువ మొత్తంలో అవసరమైనప్పుడు ఏం చేయాలంటే, ముందుగానే ఆయిల్ రాసేసి రెబ్బలన్నిటికీ ఎండలో పెట్టామనుకోండి ఒక గంట సేపు, ఆ తర్వాత ఒక క్లాత్లోకి తీసుకుని ఊరకే అట్లా నలిపామనుకోండి, అప్పుడు అసలు పొట్టు శుభ్రంగా వచ్చేస్తుందండి. మా వదిన మర్చిపోయిందిట, అందువల్ల ఇద్దరం కూర్చుని ఒలుస్తూ ఉన్నాము పొట్టు. ఇంకా తర్వాత మా వదిన చెప్తోంది, ఎంతకి ఎంత వేసాను, చింతపండు ఎంత వేసాను, ఆ రోజు ఉప్పు ఎంత పోసాను అని వివరాలు చెప్తోంది. తొమ్మిది కేజీలు టమాటాలండి, పది కేజీలు తెప్పించి తోట నుంచి ఒక కిలో పక్కన పెట్టేసింది వదిన. తొమ్మిది కేజీలు పచ్చడికి వాడుతుందన్నమాట. తను ప్రతి సంవత్సరం పచ్చళ్ళు పట్టినా కూడాను అదొక ఆనందం అండి. అంటే ఇంతకింత వేశాను అని చెప్పి, అంతే కదా వదినే సరిపోతుంది కదా అని అంటే, కరెక్టే నువ్వు కరెక్ట్గా వేసావు అని అంటే అదొక ఆనందం. ఇది ఆడవాళ్ళ సైకాలజీ అనుకుంటాను కదా, నేను అంతేనండి. ఏదైనా కానీ మా కోడల్ని అడుగుతూ ఉంటాను. కారం కూడా చూడండి, నేను ఇందాక చెప్పాను కదా, మిర్చి కూడాను చేలోకి వెళ్ళి కొనుక్కొచ్చారని చెప్పేసి కారం పట్టించారు. అసలు చూడండి ఎంత బాగుందో అసలు ఆ కారం అలా చూస్తుంటే ఇది కదా గుంటూరు కారం అనిపిస్తోందండి. నేను గొప్పగా చెప్పడం కాదు కానండి, ఈ కారం విషయంలో మాత్రం దేశంలో మీరు ఏ మూలకైనా వెళ్ళండి, మా కారానికి సాటి రాదండి. గుంటూరు కారం అంటే గుంటూరు కారమే అంతే. గుంటూరు కారానికి ఘాటు ఎక్కువ అండోయ్.
కొలతలండి అందరూ ఒకే రకంగా తీసుకోరండి. అయితేని ఈ పచ్చళ్ళకి నేను గమనిస్తున్నాను కదా, కొంతమంది ఒక రకంగా, కొంతమంది ఒక రకంగా తీసుకుంటున్నారు. అయితే నేను మాత్రం మీకు స్క్రీన్ మీద కేజీ టమాటా పచ్చడి పట్టుకోవాలి అంటే చింతపండు ఎంత తీసుకోవాలి, అలాగే ఉప్పు ఎంత తీసుకోవాలి, ఇలాగా మీకు స్క్రీన్ మీద రాయ రాయమని చెప్తానండి. ఆ ప్రకారం మీరు పచ్చడి పట్టుకోండి. ఇప్పుడు ఇంత ఎక్కువ మొత్తంలో పచ్చడి పడుతున్నప్పుడు ఈ కొలతలు చెప్పినా కూడాను మీకు అర్థం కాదు, కొంచెం కన్ఫ్యూజ్ అవుతారు. అందువల్ల నేను కిలో పచ్చడికి ఎంతెంత కావాలి అనేది వివరంగా స్క్రీన్ మీద ఇస్తానులేండి. కన్ఫ్యూజ్ అవ్వకుండా ఆ ప్రకారమే మీరు పచ్చడి పట్టుకోవచ్చు. వదిన ఏం చేసిందంటే మెంతులు ముందుగా మిక్సీ వేసేసి పౌడర్ చేసేసింది. మేము ఒలిచిపెట్టిన చిన్నులపాయలు ఉన్నాయి కదా రెబ్బలు, ఆ చిన్నులపాయ రెబ్బలు కొంచెం పసుపు వేసి మిక్సీ వేసేసింది అనమాట. అంటే రుబ్బేటప్పుడు ఈజీగా ఉంటుంది కదా, అందుకోసం. ఇక అవన్నీ తీసుకుని పక్కింటి రోలు దగ్గరికి వచ్చాము. వదిన వాళ్ళకి ఇంత పెద్ద రోలు లేదులేండి, అందుకని చెప్పేసి ఈ రోటి దగ్గరికి వచ్చాము. అందరూ వాళ్ళ రెండు మూడు బజార్ల వాళ్ళందరూ ఈ రోట్లోనే రుబ్బుకుంటారట. నేనైతే ఇదే మొదటిసారిలేండి వెళ్ళడం, నేను ఎప్పుడు వెళ్ళలేదు. అసలు ఇంకోటండి, ఈ రుబ్బడం అనేది కూడా మాకు అసలు అలవాట్లేదు. మీరు నమ్ముతారో లేదో కానీ నేను వంట చేయటం అనేది మొదలుపెట్టేటప్పటికి ఇంట్లో మిక్సీలు, గ్రైండర్లు, గ్యాస్ స్టవ్లు అన్నీ వచ్చేసాయి. అందువల్ల నాకు ఈ రుబ్బే కార్యక్రమం అయితే తెలియదు. కాకపోతే రోటి పచ్చళ్ళు మాత్రం రోట్లోనే నూరేదాన్ని. మిక్సీ ఉన్నా కూడా మా వారు తినేవారు కాదులేండి, అందుకని చెప్పేసి రోట్లో నూరేదాన్ని. ఈ రుబ్బే కార్యక్రమం మాత్రం మనకి కొత్తేలేండి. సరే సరదాగా ఉంటుందిలే అని చెప్పేసి మా వదినతో కలిసి వచ్చాను. నేను అట్లాగే రుబ్బానండి, ఐదారు వాయిలు నేను రుబ్బాను. ఏదో అదొక సరదా. మా పిల్లలైతే నేను రుబ్బుతుంటే నాని నీకు చేతవ్వా, నాని నీకు చేతవ్వా అనడం, నవ్వడం. చేత ఏదేముందమ్మా ఇందులో, చేస్తుంటే అదే వస్తుందిలే ఏ పనైనా కానీ అని చెప్పాను. అదేనండి పెద్దవాళ్ళు అంటుంటారు కదా, సాధనమున పనులు సమకూరు ధరలోనా అని. నాకు ఆ పద్యం గుర్తొచ్చింది. ఏంటి ఇలా అంటుంది విజయమ్మ అనుకోకండి, అలవాటు లేని పని కదా చేస్తున్నాను. అయితే మొత్తం ముక్కలన్నీ ఒకేసారి రోడ్డు దగ్గరికి తీసుకురాలేదండి, దిష్టి తగులుతుంది వద్దులేమని చెప్పేసి కొంచెం కొంచెమే తెచ్చామన్నమాట. ఏ వాయి కావాయి కారం కానీ ఈ మెంతిపిండి కానీ ఎంతెంత కావాలో సుమారు చూసి వేసుకున్నాం.
ఈ కారం వేసి రుబ్బేటప్పుడు మాత్రం కొంచెం జాగ్రత్తగా రుబ్బాలండి. ఎందుకంటే ఈ టమాటాలో పులుసు ఉంటుంది కదా, ఈ ఉప్పు ఇదంతా ఊరిన తర్వాత ఈ చింతపండు ఇవన్నీ ఆ పులుసు ఒకేసారిగా చిందుతుంది. మనం కారం వేసి ఒక్కసారిగా అట్లా రుబ్బామనుకోండి ఆ పనే చిందుద్ది. అందుకని కొంచెం జాగ్రత్తగా రుబ్బుకోవాలి. అంటే తెలియని వాళ్ళు, చిన్నపిల్లలు ఎవరన్నా, చిన్నపిల్లలు అంటే మరీ చిన్నపిల్లలు కాదండి, కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఎవరన్నా, లేదంటే కొత్తగా పచ్చళ్ళు పట్టుకునే వాళ్ళు ఎవరైనా జాగ్రత్తగా ఉంటారనే ఉద్దేశంతో చెప్తున్నాను. ఎందుకంటే ఆల్రెడీ నాకు చిందింది, కంట్లో పడింది. ఇప్పుడు రోట్లో నూరే రుబ్బేవాళ్ళు నూరేవాళ్ళు చాలా తక్కువైపోయారండి. ఎక్కువ శాతం గ్రైండర్కే తీసుకెళ్ళిపోతున్నారు. అయితే ఒక్కటి గమనించండి మీరు, గ్రైండర్లో పట్టిన పచ్చడి మనం రోట్లో రుబ్బిన పచ్చడి రెండు పక్క పక్కనే పెట్టి చూడండి, చాలా డిఫరెన్స్ ఉంటుందండి. అసలు ఆ కలర్కి ఈ కలర్కే చాలా మార్పు ఉంటుంది. రోట్లో రుబ్బిన పచ్చడి ఎర్రగాను అంత బాగుంటుంది. అదే మనం గ్రైండర్లో రుబ్బించామనుకోండి, అదొక ఆరెంజ్ కలర్లో వస్తుంది పచ్చడి. అసలు ఆ పచ్చడి టేస్ట్ కూడా వేరుగా ఉంటుందండి. గ్రైండర్ అనేటప్పటికీ కరెంటుతో పనిచేస్తుంది కదా, మరి దానిలో ఉన్న ఇదంతా లాగేస్తుందో ఏమో మరి ఆ హీటు, అందువల్లేనేమో అనుకుంటాను నేను. మనం రోట్లో రుబ్బినప్పుడు అసలు ఆ టేస్టు అంత బాగుంటుందన్నమాట. అందుకే మేము కొంచెం శ్రమ అయినా కూడా రోట్లోనే రుబ్బుతాము. మేము మేమంటే నేను రుబ్బుతాను అంటున్నాను అనుకోకండి, వదినండి ప్రతి సంవత్సరం తను రోట్లో రుబ్బే పంపిస్తుంది. కాకపోతే ఈ సంవత్సరం నేను హెల్ప్కి వస్తానులే అని చెప్పాను అంతే. మనము ఏ వాయి కావాయి రుబ్బుకుంటున్నాం కాబట్టి కొలత ప్రకారం తీసుకున్నా కూడా లాస్ట్లో మొత్తం మళ్ళీ కలబెట్టాలండి, ఎక్కువ తక్కువలు ఉంటాయి కదా అందుకోసం. అసలు పచ్చడి కలర్ చూడండి ఎంత బాగుందో. అదిగో నేను చెప్పాను చూసారా, ఏ వాయికి ఆ వాయి అయ్యేటప్పటికి కొంచెం ఎక్కువ తక్కువలు వస్తాయని. లాస్ట్ వాయికి వచ్చేటప్పటికి పులుసు ఎక్కువ ఉంది చూడండి. ఇలాంటప్పుడే చిందే ప్రమాదం ఉంది. గ్రైండర్కి ఇచ్చేస్తే గొడవ ఉండదు, కానీ మనం రోట్లో రుబ్బుకునేటప్పుడు మాత్రం కొంచెం జాగ్రత్తగా రుబ్బుకోవాలి.
మా వదినైతే నేను రుబ్బినంతసేపు తను అంటూనే ఉంది, మీకెందుకు వదిన అలవాటు లేని పని, మీకు అసలు చేత కాదు, వద్దులే లేవండి, నేను చూసుకుంటాను కదా, నేను రుబ్బుతాను కదా అంటుంది. ఆహా ఏం పర్లేదు అని చెప్పేసి నేను కావాలని నేనే కూర్చొని రుబ్బాను. సరదాగా అనిపించిందిలేండి. ఏం లేదండి, అమ్మో ఈ పని మనం చేయలేము అనుకుంటే చేయలేము, ఇది ఎంత పనిలే అనుకుంటే ఈజీగా చేసేస్తాం. అదీగాక ఒకళ్ళకి నలుగురం కూర్చొని ఉంటే కబుర్లు చెప్పుకుంటూ ఉంటాం కదా, ఆ కబుర్లలో పడి మనకు అసలు కష్టం అనేది తెలీదు. నాకైతే అస్సలు అలవాటు లేకపోయినా కూడా రోట్లో రుబ్బుతూ ఉన్నాను కదా, అసలు నాకేం అర్థం కాలే. అంటే అమ్మో రుబ్బలేము, రెక్క నొప్పి వస్తుందేమో ఫస్ట్ అలా అనుకున్నాను. కానీ మాటల్లో పడిపోయేటప్పటికి నాకేం తెలియలేదన్నమాట. శుభ్రంగా రుబ్బేశాను. మా వదినే ఆశ్చర్యపోయింది. అయితే ఇక్కడ మాత్రం మా ఏకతమ్మ ఏమంటుందంటే, నాని నువ్వు రుబ్బడమేమో కానీ నువ్వు రుబ్బే రుబ్బుడికి పత్రం పిడి కూడా ఊడిపోయింది, అంత ఇదిగా రుబ్బుతున్నావు అనమాట అని అంది. అదేంటమ్మా పిడి అనేది ఊడుతుంటుందిలే, మరి నన్ను అంతగా వెక్కిరించకు అని అంటున్నాను. ఈ పచ్చడి రుబ్బడం అనేది వాళ్ళు నన్ను మొదటిసారి చూస్తున్నారనమాట, అందుకే వాళ్ళు అలా నవ్వుతున్నారు. ఏదైనా అండి, అది ఎంత పెద్ద పనైనా సరే కలిసి చేసుకుంటే పెద్దగా కష్టం అనిపించదండి. ఇప్పుడు మా వదిన ఒక్కతే రుబ్బాలనుకోండి, తొమ్మిది కేజీలు టమాటాలు, అది ఎంత కష్టం చెప్పండి. అంటే తను ఏటా చేసే పనే అనుకోండి, అయినా సరే అదే ఇద్దరం కలిసి చేసుకుంటే తేలిగ్గా ఉంటుంది ఏ పనైనా కానీ. రోలు మాత్రం కత్తిలా ఉందండి, అస్సలు వెంటనే మెదిగిపోతుంది. వాయమ్మట వాయి వాయమ్మట వాయి చాలా ఈజీగా రుబ్బేశానండి. అయితే నేను ఇందాక చెప్పినట్టు కొలత ప్రకారం తీసుకున్నా కూడాను ఏ వాయికి ఆ వాయి రుబ్బుతాం కాబట్టి రోట్లో ఎక్కువ తక్కువలు ఉండొచ్చేమో అని చెప్పాను కదా, అందుకని ఒక పెద్ద గిన్నెలోకి తీసుకుని మొత్తం పచ్చడి బాగా కలబెట్టాలన్నమాట. పెద్ద గరిటె ఒకటి తీసుకుని కలబెట్టాలి. ఆ పని కూడా నేనే చేశాను కూర్చుని. ఎందుకు వదినా మొత్తం కలిసిపోయిందిలే అన్నా కూడాను, లేదులేమ్మా ఎందుకైనా మంచిది కలబెడదామని చెప్పేసి పచ్చడి మొత్తం ఒక్క రెండు నిమిషాల సేపు అలా కలబెట్టాను.
ఇక ఈ పచ్చడి పెట్టే కార్యక్రమం పూర్తయిన తర్వాత మా కోడలు ఏం చేసిందంటే తనకి ఎంత కావాలో అంతా ఒక ప్లాస్టిక్ డబ్బా నిండా పెట్టుకొని ఇక బయలుదేరాము. రేపు ఇంటికి వచ్చిన తర్వాత నేను ఈ పచ్చడి నెక్స్ట్ వీడియోలో తాలింపు పెట్టి చూపిస్తాను, ఎలా ఉందో చూసి చెబుదురు కానీ. మరి ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే ఎప్పట్లాగే చెప్తున్నానండి, లైక్ చేసి మరో నలుగురికి షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు కనుక చూస్తున్నట్టయితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇంతకుముందు మన ఛానల్లో మునక్కాయ పచ్చడి, పండు మిరపకాయ పచ్చడి, అల్లం పచ్చడి కూడా పెట్టున్నాం కదా. చూడని వాళ్ళు ఎవరన్నా ఉంటే ఛానల్లో కొంచెం వెనక్కి వెళ్ళి ఆ పచ్చళ్ళు కూడా చూడండి. మీకు ఉపయోగపడతాయి అనుకుంటేనే మరో నలుగురికి షేర్ చేయండి. సరేనా? రేపు మరో మంచి వీడియోతో కలుద్దామా? అప్పటి వరకు ఉంటానండి.